మావోయిస్టులకు మరో బిగ్ షాక్. నలభై ఒక్క మంది మావోయిస్టులు లొంగుబా లొంగుబాటు. తెలంగాణ డీజీపీ ఎదుట నలభై ఒక్క మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన వారిలో కామారెడ్డికి చెందిన రాష్ట్ర కమిటీ కార్యదర్శి ఎర్రగొల్ల రవి, ఒడిశా, ఛత్తీస్గఢ్ చెందిన ఆరుగురు డివిజన్ కమిటీ సభ్యులు, ఇద్దరు తెలంగాణ వాసులు ఉన్నారని డీజీపీ వెల్లడించారు. మిగతా మిగతా మావోయిస్టులంతా ఛత్తీస్గఢ్ చెందిన వారిగా డీజీపీ శివధర్ రెడ్డి పేర్కొన్నారు. మావోయిస్టుల వద్ద నుంచి ఇరవై నాలుగు తుపాకులను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. లొంగిపోయిన వారిలో ఇద్దరు సెంట్రల్ విజన్ కమాండర్లు ఉన్నట్లు డీజీపీ వెల్లడించారు. లొంగిపోయిన నలభై ఒక్క మంది మావోయిస్టులు ఇద్దరు తెలంగాణ వాసులు, మిగతా వారు ఛత్తీస్గఢ్ చెందిన వారిగా పోలీసులు వెల్లడించారు. అయితే Operation Kagar March thirty first two thousand twenty six గడువులోప మా నక్సలిజాన్ని, మావోయిజాన్ని పూర్తిగా దేశంలో దేశంలో అంతం చేస్తామని హోంమంత్రి అమిత్ షా వెల్లడించిన సంగతి తెలిసిందే. దానికి అను అనుగుణంగానే సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ పోలీసుల పిలుపు మేరకు నా ఈ నలభై ఒక మంది మావోయిస్టులు లొంగిపోయినట్టు సమాచారం. తెలంగాణకు చెందిన మావోయిస్టులు యాభై తొమ్మిది యాభై తొమ్మిది మావోయిస్టులు ఇప్పుడు ఇద్దరు లొంగిపోయారు. ఇంకా యాభై ఏడు మంది మావోయిస్టులు ఇంకా అండర్ గ్రౌండ్లో ఉన్నట్టు తెలుస్తుంది. వారిని కూడా జనజీవన స్రవంతిలో కలవాలని పోలీసులు పిలుపునిచ్చారు. జనజీవన స్రవంతిలో కలిసి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ప్రజల సమస్యలపై పోరాడాలనేసి ప్రజలు కోరుతున్నారు. పోలీసులు కూడా లొంగిపోండి, లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలవండి అనేసి పోలీసులు పోలీసులు పిలుపునిస్తున్నారు.